కర్కాటక రాశి. కర్కాటకం అనగా పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రానికి సంబంధించిన నాలుగో పాదములు, ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన నాలుగు పాదాలుగా పరిగణించాలి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం కొంతమేర గడ్డు కాలంగానే చెప్పవచ్చు. కేవలం ఒకే ఒక గ్రహం కేతు గ్రహం మాత్రమే అనుకూలిస్తుంది. వీరు మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్య కార్యక్రమాలలో. కాలం చాలా మేర వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో, వ్యాపారాల్లో సమస్యలు రాకుండా, ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా జాగ్రత్త పడాలి. నిజాయితీగా మీ యొక్క బాధ్యతలను నిర్వర్తించండి. మౌనంగా వీలైనంత వరకు ఉండటం ద్వారా చాలా సమస్యలు వాటికి అవే వెళ్ళిపోతాయి. ప్రతి పని ఇంట్లో వారితో చర్చించే చేయాలి. మానసికంగా చాలా దృఢంగా ఉండాలి. నిరుత్సాహం అస్సలు పనికిరాదు. ఈ వారం తప్పనిసరిగా కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలను పఠించాలి. శుభం భూయాత్.